హలో అండి. Welcome to my channel. So, ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ లైక్స్ ఏంటి? డిస్‌లైక్స్ ఏంటి మీ గురించి అనేది ఈరోజు టాపిక్ అనమాట. మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి. అండ్ కామెంట్ సెక్షన్‌లో మెన్షన్ చేయడం మర్చిపోకండి. I claim this reading. Thank you universe, thank you angels అనేసి. బ్యాక్‌గ్రౌండ్‌లో మీకు ఏదైనా నాయిస్ వస్తే అవాయిడ్ చేయండి. నాకైతే వస్తుంది, మీకు తెలీదు. సో, ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, సింగిల్ మదర్స్, సింగిల్ ఫాదర్స్ ఎవ్వరైనా ఈ వీడియో చూడొచ్చండి. అండ్ టైమ్‌లెస్ రీడింగ్ కాబట్టి ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలి అంటే పర్సనల్ రీడింగ్ బుక్ చేసుకోవచ్చండి. అది పెయిడ్ ఉంటుంది. అండ్ మీ పర్సన్ గురించి ఇంకా మీరు క్లియర్‌గా తెలుసుకోవచ్చు పర్సనల్ రీడింగ్ త్రూ. అండ్ ఎవరైతే నా వీడియోస్‌ని కొత్తగా చూస్తున్నారో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that ఏంటంటే నోటిఫికేషన్స్ అనేవి మీకు టైమ్ టు టైమ్ వస్తాయి. అండ్ లైక్ చేయడం, క్లెయిమ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఎవరైతే ఆల్రెడీ క్లెయిమ్ చేసుకుంటున్నారో, సపోర్ట్ చేస్తున్నారో, లైక్ చేస్తున్నారో, ఫాలో అవుతున్నారో thank you so much అండి మీ లవ్ అండ్ సపోర్ట్‌కి. సో, ఫస్ట్ ఎవరైతే ఇక్కడ వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ చెక్ చేసిన తర్వాత మీ పర్సన్ లైక్స్ ఏంటి మీలో, అలాగే డిస్‌లైక్స్ ఏంటి, వాళ్ళు ఏం ఇష్టపడుతున్నారు, ఏం ఇష్టపడట్లేదు అనేది చూద్దాం. అండ్ ఏదైతే ఇష్టపడట్లేదో అది వాళ్ళ వర్షన్ అండి. అంటే ఇప్పుడు చూడండి, కొన్ని మీలో పాజిటివ్‌గా ఉండొచ్చు. బట్ స్టిల్ వాళ్ళు నెగెటివ్‌గా చూసుండొచ్చు. సో, అది డిస్‌లైక్స్ లాగా తీసుకోండి. ఓకేనా? సో, చూద్దాం ఫస్ట్ ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో అంటే మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయనేది చెక్ చేద్దాం. ఓకే. మీ పర్సన్ డిస్‌లైక్స్, లైక్స్ చూసే ముందు మీ ఎనర్జీ చూద్దాం. సో, మీ ఎనర్జీలో ఫస్ట్ కార్డ్ వచ్చేసి Ace of Wands, Queen of Swords and Knight of Swords. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి క్వీన్ ఆఫ్ పెంటికల్స్ కార్డ్ అనేది రిప్రజెంట్ అవుతుంది. So, first Ace of Wands అనేది ఏం రిప్రజెంట్ చేస్తుందంటే మీరు ఏదన్నా నేర్చుకుంటూ ఉండొచ్చు. మీరు మీ ప్యాషన్ గురించి ఆలోచిస్తూ ఉండొచ్చు. ఇప్పుడు చూడండి, మీరు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. లేదంటే ఒక వర్క్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. సో, లేదంటే మీలో ఒక ప్యాషన్ అనేది ఉంది అనమాట. లైక్ మీరేదో నేర్చుకుంటున్నారు, లేదంటే ఏదైనా స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, లేదంటే మీకేదైనా ఇష్టం ఉండి ఉంటది. లైక్ ఇది నేర్చుకోవాలి, ఇది చేయాలి అనేసి. సో, అందులో మీరు రిస్ట్రిక్ట్ చేసుకుంటున్నట్టయితే మిమ్మల్ని మీరు చేసుకోకండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ లైఫ్‌లో మీరు న్యూ బిగినింగ్ చేస్తున్నారు. అంటే మీ లైఫ్‌కి మీరు ఇంకొక ఛాన్స్ ఇస్తున్నారు. మీ ఎనర్జీస్‌లో కనిపిస్తుంది. అంటే ఇక్కడ మీ లైఫ్‌లో ఎవరైతే ఉన్నారో లైక్ మిమ్మల్ని బాధ పెడుతున్నా, ఊరికూరికే మీతో చాలా బాధ పెట్టేలా మాట్లాడుతున్నా మీరు అవి భరిస్తున్నట్టుగా కనిపించట్లేదు. క్వీన్ ఆఫ్ సోర్డ్స్ అంటే మీరు ఒక బౌండరీస్‌ని సెట్ చేసుకుంటున్నారు. క్వీన్ ఆఫ్ వాండ్స్ అంటే చాలా స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా ఉంటుంది. అంటే తన పట్ల ఎవరైనా చాలా కోల్డ్‌గా ఉన్నా, లేదంటే తన పట్ల చాలా మిస్‌బిహేవ్ చేసినా, లేదంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడినా క్వీన్ ఆఫ్ సోర్డ్స్ అనేది అస్సలు ఊరుకోదండి. అంటే క్వీన్ ఆఫ్ సోర్డ్స్‌కి ఏంటంటే సెల్ఫ్ రెస్పెక్ట్ చాలా ముఖ్యం.
అంటే అన్నెసెసరీగా ఎవరితో కూడా మాటలు పడదు. అన్నెసెసరీగా ఎవరితో కూడా తను అంత ఈజీగా తీసుకోదు. ఒకవేళ తనకేమన్నా హర్ట్ అవుతాయి. సో, మీరు కూడా ఇక్కడ అబ్బాయిలు చూస్తున్నా, అమ్మాయిలు చూస్తున్నా మీరు క్వీన్ ఆఫ్ సోర్డ్స్ పొజిషన్‌లో ఉన్నారు. అంటే ఒక బౌండరీస్‌లో ఉన్నారు. మీ సెల్ఫ్ రెస్పెక్ట్‌కి మీరు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు ఇక్కడ. ఆ! మీకు ఏం కావాలి అన్న దాంట్లో మీరు క్లియర్‌గా ఉన్నారు. ఇప్పుడు చూడండి, మీ పర్సన్‌తో మీరు డీల్ అవుతున్నారు. సో, మీ పర్సన్ నుంచి మీకు కమిట్మెంట్ కావాలి. లేదంటే అట్‌లీస్ట్ మీరు ఎక్స్‌పెక్ట్ చేస్తున్నట్టయితే మీ పర్సన్ మీతో సరిగ్గా ఉండాలి రిలేషన్‌లో. లేదంటే నేను ఉండను. నా పర్సన్ కరెక్ట్‌గా ఉంటేనే, నాకు రెస్పెక్ట్ ఇస్తేనే, నాకు వాల్యూ ఇస్తేనే, నాకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇస్తేనే నేను ఉంటాను. లేదంటే ఇక్కడ నా గురించి నేనే పట్టించుకుంటాను అని ఒక టైప్ ఆఫ్ ఒక స్ట్రాంగ్ వుమెన్ ఉంటది కదా! ఇక్కడ స్ట్రాంగ్ మ్యాన్ ఆర్ వుమెన్ మీరనమాట. మీ ఎనర్జీస్‌లో కనిపిస్తుంది. ఓకేనా? ఇక్కడ చాలామంది సింగిల్ మదర్స్ ఉండొచ్చు, సింగిల్ ఫాదర్స్ ఉండొచ్చు, డివోర్స్డ్ కూడా ఉండొచ్చు, విడో కూడా ఉండొచ్చండి. సో, మీరు సింగిల్ మదర్ అయ్యుండొచ్చు, లేదంటే సింగిల్ ఫాదర్ అయ్యుండొచ్చు. ఇప్పటి వరకు మీరు చాలా లైఫ్‌లో చాలా చూసారు, చాలా ఫేస్ చేశారు. అన్నీ సింగిల్‌గా మీరు హ్యాండిల్ చేశారు. చాలా స్ట్రాంగ్ వుమెన్ ఆర్ మ్యాన్ మీరు. కానీ ఈ పర్సన్ వల్ల మీరు చాలా ఫేస్ చేశారు. అగైన్ మీ ఏదైతే స్ట్రెంగ్త్ ఉందో అది మళ్ళీ తిరిగి మీ లైఫ్‌లోకి మీరు తీసుకొస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఓకే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నైట్ ఆఫ్ సోర్డ్స్. ఇప్పటి వరకు మీరు ఏదైతే యాక్షన్స్ తీసుకోలేదో, అంటే భయపడో, లైక్ మా పర్సన్ ఏం రియాక్ట్ అవుతారో, నేను స్ట్రిక్ట్‌గా మాట్లాడితే నా పర్సన్ వదిలేసి వెళ్ళిపోతారేమో అని ఏదైతే భయాలు మీలో ఉన్నాయో, ఇన్‌సెక్యూరిటీ మీలో ఉన్నాయో అవన్నీ మీరు తీసేస్తున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck చూడండి, క్వీన్ ఆఫ్ పెంటికల్స్. అంటే మీరు మీ గ్రోత్‌ని చూస్తున్నారు. మీ లైఫ్‌లో ముందు ముందు హ్యాపీనెస్ గురించి మీరు ఆలోచిస్తున్నారు. సీ అండి, కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ధైర్యం చేయడం అనేది చాలా ముఖ్యం. సో, మనం ధైర్యం చేస్తేనే ఆ ముందడుగు వేయగలుగుతాం. ధైర్యం చేస్తేనే మన సెల్ఫ్ రెస్పెక్ట్‌కి మనం ఇంపార్టెన్స్ ఇచ్చుకోగలుగుతాం. కొన్ని సిట్యుయేషన్స్‌లో ఏంటంటే మీకు తెలుసు, మీరు పదే పదే హర్ట్ అవుతున్నారు, మీరు పదే పదే బాధపడుతున్నారని తెలిసి కూడా మీరు ముందుకి అడుగు వేయలేకపోతున్నారు. Because ఏంటంటే ఆ పర్సన్ వెళ్ళిపోతారేమోననేసి, ఆ పర్సన్ రియాక్ట్ ఎలా అవుతారనేసి. బట్ ఇప్పుడు మీరు అది ఆలోచించట్లేదు. ఇంకా ఇప్పుడు మీ ఎనర్జీలో ఎలా కనిపిస్తుందంటే ఇనఫ్ is enough. ఇంకా నేను నా గురించి స్టెప్ తీసుకోవాలి. నా గురించి నేను అడుగు వెయ్యాలి. ఇప్పుడు నా గురించి నేను ఆలోచించుకోకపోతే ఇంకెవరు ఆలోచించరు. ఇంకా నేను పడుతున్న బాధకి నేను ఎండింగ్ వెయ్యాలి. నేను పడుతున్న బాధనే నేను ఇంకా కంటిన్యూ చేయాలని అనుకోవట్లేదు అనే టైప్ ఆఫ్ ఎనర్జీ మీలో నాకు కనిపిస్తుందండి. ఓకేనా? సో, మార్పు అనేది మీలో మీరు తీసుకొని వస్తున్నారు. ఆ మార్పుని మీరు యాక్సెప్ట్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది మీ ఎనర్జీస్‌లో. ఓకే. సో, ఇప్పుడు చూద్దాం మీ పర్సన్‌కి మీలో నచ్చిందేంటి? డిస్‌లైక్స్ ఏంటి? లైక్స్ ఏంటి? నచ్చిందేంటి? నచ్చనిదేంటి? అనేది చూద్దాం. ఓకేనా? ఇది వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ అండి. ఓకేనా? సో, మీ పర్సన్ గురించి ఆలోచించండి. ఇప్పుడు తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి. లేదంటే తన నేమ్ తీసుకోండి 3 టైమ్స్ చాలు. ఓకేనా?
సో ఫస్ట్ వచ్చేసి నేను ఫస్ట్ లైన్లో మీ పర్సన్ మీలో ఏం లైక్ చేస్తున్నారు అనేది తీస్తాను. నెక్స్ట్ లైన్లో వచ్చేసి మీ పర్సన్ మీలో ఏం లైక్ చేయట్లేదు అనేది తీస్తాను. ఓకేనా? ఇప్పుడు నేను మీ పర్సన్ గురించి షఫుల్ చేస్తున్నానండి, మీ మీద లైక్స్ గురించి. సో ప్లీజ్ మీ పర్సన్ గురించి ఆలోచించండి, లైక్ చేయండి, క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? సో చూద్దాం మీ పర్సన్ లైక్స్ ఏంటి అనేసి. మీ మనసులో ఏ పర్సన్ అయితే ఉన్నారో, మీ మైండ్లో ఇప్పుడు ఏ పర్సన్ అయితే ఉన్నారో, మీరు ఏ పర్సన్ గురించి అయితే ఇప్పుడు ఆలోచిస్తున్నారో ఆ పర్సన్కి మీలో నచ్చింది ఏంటి? ఓకేనా? Last shuffle. మీ పర్సన్కి మీలో నచ్చింది ఏంటి? ఫస్ట్ వచ్చేసి స్ట్రెంగ్త్, నెక్స్ట్ వచ్చేసి ace of pentacles, judgement, clarify చేద్దాం judgement, nine of wands, six of cups, three of pentacles, empress, knight of wands. ఇంకొక కార్డ్ తీసుకుంటున్నానండి. Okay, four of swords. Okay, ఇప్పుడు మీ పర్సన్కి మీలో నచ్చనిది ఏంటి, డిస్లైక్స్ ఏంటి అనేది చూద్దాం. ఓకే, ఫస్ట్ వచ్చేసి temperance, two of cups, queen of cups, devil, three of swords, page of wands, hierophant and world. Bottom of the deck వచ్చేసి క్వీన్ ఆఫ్ వాండ్స్. సో నేను ఇక్కడ పెట్టేస్తాను దీన్ని. సో ఓకే అండి, మీ పర్సన్ లైక్స్ ఏంటి అనేది ఫస్ట్ చూద్దాం. ఇక్కడ ఫోర్ ఆఫ్ సోర్డ్స్ ఉంది. అంటే మీరు ఎప్పుడైనా ఓవర్ థింక్ చేసినప్పుడు, మీరేమైనా ఎక్కువ ఆలోచించినప్పుడు, ఇప్పుడు చూడండి నార్మల్గా మనం ఎప్పుడైతే ఓవర్ థింక్ చేస్తామో, ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా కూడా చాలామంది ఓవర్ థింక్ చేసేస్తూ ఉంటారు. అంటే మనం ఎక్కువ ఓవర్ థింక్ చేసినప్పుడు ఒక్కొక్కసారి మనం ఎంతలాగా ఆలోచిస్తామంటే అక్కడ లేనిది కూడా ఉన్నట్టుగా ఆలోచించేస్తాం మనం. చాలామంది ఇలాగ ఆలోచిస్తారు. సో మీరు ఎప్పుడైతే మీ పర్సన్ పట్ల ఎక్కువగా ఆలోచిస్తారో అది వాళ్ళకి నచ్చుతుంది. ఓకే, మీరు రియాక్ట్ అవ్వనంత వరకు వాళ్ళకి నచ్చుతుంది. ఇప్పుడు చూడండి, మీరు మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు, వాళ్ళకి ఓకే. బట్ మీరు ఎప్పుడైతే ఆలోచించి వాళ్ళ పట్ల ఓవర్ రియాక్ట్ అవుతున్నారో, లేదంటే ఎక్కువ లేనిది కూడా ఉన్నట్టుగా మాట్లాడితే అప్పుడు మీ పర్సన్కి నచ్చదు. బట్ మీరు తన గురించి ఆలోచించడం, లేదంటే మీరు తను మీ ఆలోచనలో ఉండడం, అది మీ పర్సన్కి నచ్చుతుంది. ఒకవేళ మీరు ఎప్పుడైనా చెప్పారనుకోండి మీ పర్సన్కి, లైక్ నువ్వు ఇలా నాకు గుర్తొచ్చావు, నేను నిన్ను మిస్ అయ్యాను, నువ్వే నాకు ఎక్కువ గుర్తొచ్చావు, నేను నిద్రపోలేకపోయాను నీ వల్ల, I mean నీ గుర్తు, I mean నువ్వు గుర్తు రావడం వల్ల, ఇలాంటి విషయాలు అనేవి మీ పర్సన్కి చాలా నచ్చుతాయి. ఎందుకంటే వాళ్ళకి అనిపిస్తుంది, అరే ఈ పర్సన్ నా గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు, ఈ పర్సన్ నన్ను మర్చిపోలేకపోతున్నారు అనే ఒక ఫీలింగ్ అనేది మీ పర్సన్కి చాలా బాగా అనిపిస్తుంది అనమాట. Okay, four of swords.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక విషయం గూడా అండి. ఇప్పుడు మీ మధ్యలో, మీ ఇద్దరి మధ్యలో ఎవరన్నా కామన్ ఫ్రెండ్స్ అయినా ఎవరైనా ఉన్నట్టయితే, లైక్ మీరెవరైనా కామన్ ఫ్రెండ్స్‌ని అడిగినట్టయితే, ఆ కామన్ ఫ్రెండ్ వెళ్ళి మీ పర్సన్‌కి చెప్పినట్టయితే, లైక్ ఈ పర్సన్ మీ గురించి అడిగింది అని మీ పర్సన్‌కి తెలిసినట్టయితే వేరే వ్యక్తి వల్ల, ఓకే. ఈ పర్సన్ నా గురించి ఎంక్వైరీ చేస్తున్నారు. ఈ పర్సన్ నా గురించి తెలుసుకోవాలని చూస్తున్నారు. ఈమె నా గురించి ఆలోచిస్తుంది. లేదంటే ఇతను నా గురించి ఆలోచిస్తున్నారు స్టిల్ అని మీ పర్సన్‌కి అనిపిస్తే అది మీ పర్సన్‌కి చాలా పాజిటివ్‌గా అనిపిస్తుంది. ఓకే. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ స్ట్రెంగ్త్ కార్డ్ ఉందండి. ఓకే. స్ట్రెంగ్త్ కార్డ్ అనేది మీరు ఏ విధంగా ఇప్పుడు చూడండి, మీ లైఫ్‌లో మీరు సింగిల్‌గా అన్నీ హ్యాండిల్ చేస్తున్నారు. చాలా ధైర్యంగా ఉంటున్నారు. అండ్ ఇంకొకటి, ఈ కనెక్షన్‌లో మీకు చాలా ధైర్యం ఎక్కువ. కంపారిటివ్‌లీ చూస్తే మీ పర్సన్ కంటే కూడా మీకు ధైర్యం ఎక్కువగా ఉంటది. అంటే మీ పర్సన్ గురించి ఇంట్లో వాళ్ళతో మాట్లాడాలి అన్నా, ఈ పర్సన్ గురించి పదే పదే మీరు ఎఫర్ట్స్ పెడతారు ఈ కనెక్షన్‌లో. మీరు ఫైట్ చేస్తారు. అంటే ఈ పర్సన్‌కి ఏమనిపిస్తదంటే ఈ పర్సన్‌లో చాలా ధైర్యం ఎక్కువుంది. మేబీ మీ పర్సన్ అది మీ ముంగట యాక్సెప్ట్ చేసినా, యాక్సెప్ట్ చేయకపోయినా కూడా మీ పర్సన్‌కి తెలుసు మీలో ఎక్కువ ధైర్యం ఉంటుంది. అండ్ మీలో చాలా పేషెన్స్ కూడా ఎక్కువ. అంటే మీరు చాలా పేషెన్స్‌గా ఈ పర్సన్ చాలా ఓపికగా ఈ పర్సన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. లేదంటే ఈ పర్సన్‌తో ఏదైనా గొడవలైనా, లేదంటే ఇష్యూస్ అయినా మీరు ఈజీగా ఈ పర్సన్ మీద గివ్ అప్ చెయ్యరు. సో, మీలో ధైర్యం వాళ్ళకి నచ్చుతదండి. ఓకేనా? అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు ఎప్పుడైతే ధైర్యంగా ఉంటారో అప్పుడు వాళ్ళకి ఇంకా మీరు చాలా అట్రాక్టివ్‌గా కనిపిస్తారు. ఇంకా మీరు చాలా ఇంకా మీ వైపు వాళ్ళు ఇన్‌స్పైర్ అవుతారు మిమ్మల్ని చూసి. ఓకేనా? మీ పర్సన్‌కి మీలో స్ట్రెంగ్త్ అంటే చాలా ఇష్టం. ఓకే. మీరు ఏ విధంగా అయితే ఫోకస్ చేస్తారో మీ లైఫ్‌లో, మీ లైఫ్‌లో గ్రోత్ మీద ఫోకస్ చేస్తూ ఉంటారు. మీ లైఫ్ గురించి మీరు ఎక్కువ పట్టించుకుంటారు. చాలా స్ట్రెంగ్త్‌గా ఉంటారు. ధైర్యంగా ఉంటారు. అప్పుడు ఆ క్వాలిటీస్ అనేవి మీ పర్సన్‌ని చాలా అట్రాక్ట్ చేస్తాయి. చాలా పాజిటివ్‌గా మీ పర్సన్ ఆ విషయాలను చూస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఏస్ ఆఫ్ పెంటికల్స్ కార్డ్ వచ్చిందండి. సో, మీ లైఫ్‌లో మీరు ఏదైనా బిజినెస్ చేస్తున్నా, జాబ్ చేస్తున్నా, మీరు ఫైనాన్షియల్‌గా స్ట్రాంగ్ ఉన్నా, లేదంటే మీ పర్సన్‌కి మీరు ఎప్పుడైనా ఫైనాన్షియల్‌గా హెల్ప్ చేసినా, మీరు హెల్ప్ చేసే విధానం, మీరు ఫైనాన్షియల్‌గా you know strong ఉండే విధానం ఈ పర్సన్‌కి చాలా నచ్చుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని యాజ్ ఏ అబండెంట్ పర్సన్‌గా చూస్తారు. అంటే ఈ ఈ పర్సన్ లైఫ్‌లో చాలా ఫైనాన్షియల్ సెక్యూరిటీ ఉంది. ఈ పర్సన్ లైఫ్‌లో చాలా డబ్బుంది. ఈ పర్సన్ చాలా స్ట్రాంగ్ పర్సన్. ఈ పర్సన్ అంత ఈజీ కాదు. ఎవరైనా బాధపట్టేంత ఈజీ కాదు అనేది ఈ పర్సన్ చూస్తారు మిమ్మల్ని. ఓకే. ఒకవేళ మీరు ఏదైనా ఫైనాన్షియల్ హెల్ప్ చేసుంటే ఈ పర్సన్‌కి డెఫినెట్‌లీ ఆ పర్సన్‌కి అది చాలా నచ్చింది కూడా. ఓకే. ఎందుకంటే ఒకవేళ ఈ పర్సన్ ఏదన్నా బ్యాడ్ టైమ్స్‌లో ఉన్నారు, మీరు హెల్ప్ చేశారప్పుడు, అది ఈ పర్సన్ ఎప్పుడూ మర్చిపోలేరు. ఓకేనా? కానీ మీ పర్సన్‌లో కొంచెం ఈగో ఉంటుంది, యాటిట్యూడ్, సారీ అండి. ఈగో, యాటిట్యూడ్ ఉంటది. బట్ డెఫినెట్‌లీ వాళ్ళకి మీరు చేసే హెల్ప్ అనేది మైండ్‌లో ఉంది. ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ judgement clarifier nine of wands energy ఉంది. సో, ఈ పర్సన్‌కి ఏం నచ్చుతుందంటే మీరు ఎప్పుడైతే పాస్ట్ గురించి పట్టించుకోకుండా వదిలేసినప్పుడు, అంటే పాస్ట్‌ని మీరు తవ్వొద్దు, పాస్ట్ గురించి మాట్లాడితే ఈ పర్సన్‌కి నచ్చదు. బట్ ఇక్కడ నచ్చే దాంట్లో ఇవి వచ్చాయంటే judgement clarify nine of wands అంటే మీరు పాస్ట్‌ని ఎప్పుడైతే వదిలేస్తారో, అంటే పాస్ట్‌లో ఇదైంది, అదైంది, మరి ఇదైంది, అదైంది అనేసి మీరు వాళ్ళ ముంగట మాట్లాడనప్పుడు వీళ్ళకి నచ్చుతది. అంటే పాస్ట్ గురించి మీరు మాట్లాడొద్దు. పాస్ట్‌లో ఇదైంది, అదైంది. అంటే వీళ్ళు ఎక్కువ ఏది ఇష్టపడతారంటే మీరు పాస్ట్ గురించి మాట్లాడకుండా దాన్ని వదిలేసినప్పుడు. ఓకేనా? అది. ఇంకొకటి వచ్చేసి ఇక్కడ నెక్స్ట్ కార్డ్ వచ్చేసి సిక్స్ ఆఫ్ కప్స్ అండి. సో, ఈ పర్సన్‌కి నచ్చింది ఇంకొకటి ఏంటంటే మీరు చూపించే కేర్. అంటే ఇప్పుడు చూడండి, మీ లైఫ్‌లో అందరికంటే ఈ పర్సన్‌ని మీరు స్పెషల్‌గా చూస్తున్నారు. ఈ పర్సన్ గురించి స్పెషల్లీ మీరు పట్టించుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ తిన్నారా? లేదా? ఎలా ఉన్నారు? వాళ్ళ లైఫ్‌లో బాగున్నారా? లేదా? ఇవన్నీ మీరు పట్టించుకున్నప్పుడు ఆ పర్సన్‌కి చాలా నచ్చుతది. ఓకే. అండ్ ఇక్కడ చాలామందికి మీ పర్సన్‌తో మీకు పాస్ట్ లైఫ్ సోల్‌మేట్ కనెక్షన్ ఉండొచ్చండి. ఓకే. ఇక్కడ పాస్ట్ లైఫ్ సోల్‌మేట్ కనెక్షన్ అనేది రిప్రజెంట్ అవుతుంది. అండ్ మీ పర్సన్ మీ కాలేజ్ మేట్ అయ్యుండొచ్చు, స్కూల్ మేట్ అయ్యుండొచ్చు, లేదంటే మీ ఇద్దరి మధ్యలో ఎప్పటినుంచో ఫ్రెండ్‌షిప్ ఉండొచ్చు. మీరు ఒకరి గురించి ఒకరు చాలా తెలుసుకొని ఉండొచ్చు ఇప్పటివరకు. మీ ఇద్దరి మధ్యలో 6 ఇయర్స్ నుంచి లేదంటే 6 ఇయర్స్ కంటే ఎక్కువ నుంచి మీ ఇద్దరు ఒకరినొకరు తెలుసుకొని ఉండొచ్చు. ఒకరిని ఒకరు పరిచయం ఉండొచ్చు. ఓకేనా? సో, ఇక్కడ ఏంటంటే మీ పర్సన్‌కి మీతో చాలా స్ట్రాంగ్ కనెక్షన్ ఉంది. సీ అండి, మీ పర్సన్ లైఫ్‌లో థర్డ్ పార్టీ ఉన్నా, లేదంటే వాళ్ళు ఆల్రెడీ మ్యారీడ్ అయినా, వాటెవర్ the situation అయినా కూడా ఈ పర్సన్‌కి మీతో స్ట్రాంగ్ కనెక్షన్ ఉంది. ఆ స్ట్రాంగ్ కనెక్షనే మీతో ఈ పర్సన్ ప్లేయర్ ఎనర్జీలో ఉన్నా కూడా మీతో స్ట్రాంగ్ కనెక్షన్ ఉంది కాబట్టి ఇప్పటివరకు తను మీ లైఫ్‌లో ఉంటున్నారు. అంటే ఉంటున్నారంటే ఇప్పుడు మీ పర్సన్ ఎనర్జీస్ ఇక్కడ ఆన్ అండ్ ఆఫ్ లాగా కనిపిస్తున్నాయి మోస్ట్‌లీ. సో, ఆన్ అండ్ ఆఫ్‌గా ఉంటున్నారంటే అది మీ పర్సన్ మిస్టేక్ అండి. అది వాళ్ళ ఎనర్జీ. బట్ మీలో ఏదో తక్కువగా ఉంది, మీలో ఏదో సరిగ్గా లేదు కాబట్టి ఆ పర్సన్ ఆన్ అండ్ ఆఫ్‌గా ఉన్నారని మిమ్మల్ని మీరు ఎప్పుడు కూడా కించపరచుకోకండి. మిమ్మల్ని మీరు ఎప్పుడు కూడా లోగా చూసుకోకండి. ఓకేనా? సో, ఈ పర్సన్‌కి మీతో చాలా కేరింగ్‌గా అనిపిస్తది. అంటే ఈ పర్సన్‌కి అనిపిస్తది లైక్ మీ అంత కేరింగ్ వాళ్ళ లైఫ్‌లో ఇప్పటి వరకు కూడా వాళ్ళతో ఎవ్వరూ లేరు. ఆ పర్సన్‌కైతే ఇది క్లారిటీ ఉంది. మీరు కేర్ చూపించినంతగా ఈ పర్సన్‌కి ఇప్పటి వరకు ఏ ఆప్షన్ కూడా, మేబీ వాళ్ళు మల్టిపుల్ ఆప్షన్స్ చూసి ఉండొచ్చు, మల్టిపుల్ ఆప్షన్స్ దగ్గరికి వెళ్ళి ఉండొచ్చు. కానీ మీరు కేర్ చేసినంతగా ఎవరు కేర్ చేయలేదు అనేది ఈ పర్సన్‌కి మాత్రం క్లారిటీ ఉంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి త్రీ ఆఫ్ పెంటికల్స్. ఇక్కడ చాలామంది వర్క్ ప్లేస్‌లో కూడా ఒకే వర్క్ ప్లేస్‌లో వర్క్ చేస్తూ ఉండొచ్చు. లేదంటే మీ ఇద్దరు కొలీగ్స్ కూడా అయ్యి ఉండొచ్చు. ఓకేనా? సో, మీ పర్సన్ ఇక్కడ టీమ్ వర్క్ అందరికీ ఒకే వర్క్ ప్లేస్‌లో వర్క్ చేయాలని రూల్ లేదు. బట్ ఎవరికైతే ఇది రెసొనేట్ అవుతుందో, మ్యాచ్ అవుతుందో ఒకే వర్క్ ప్లేస్ అనేది, కొలీగ్స్ అనేది వాళ్ళు మాత్రమే తీసుకోండి. ఓకేనా? ఒకవేళ మీరు ఒకే వర్క్ ప్లేస్ కాకపోయి ఉంటే ఇక్కడ త్రీ ఆఫ్ పెంటికల్స్ అనేది టీమ్ వర్క్‌ని కూడా రిప్రజెంట్ చేస్తుంది. అంటే వాళ్ళు ఎప్పుడైతే మీతో మాట్లాడాలి అనుకుంటారో, మీతో ఉండాలి అనుకుంటారో, అప్పుడు కూడా మీరు తనని అర్థం చేసుకొని తనతో ఉన్నట్టయితే, లేదంటే తనని మీరు బాగా పాస్ట్ గురించి ఊరికూరికే ఆలోచించకుండా మీరు తనని యాక్సెప్ట్ చేసినట్టయితే, ఆ విషయం మీ పర్సన్‌కి ఎక్కువగా నచ్చుతుంది మీలో. ఓకేనా? టీమ్ వర్క్. అంటే ఈక్వల్‌గా ఎఫర్ట్స్ పెట్టడం మీరు కూడా మీ పర్సన్ వచ్చినప్పుడు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఎంప్రెస్ కార్డ్ ఉంది. ఎంప్రెస్‌లో ఏంటంటే ఒక మదర్‌లీ నేచర్ ఉంటుంది. అంటే మీరు తన పట్ల ఒక మదర్ లాగా కేరింగ్ చూసుకోవడం. ఇక్కడ అబ్బాయిలు చూస్తున్నా కూడా ఈ కార్డ్ మీ ఇక్కడ అమ్మాయిలున్న, అబ్బాయిలున్న కార్డ్స్‌లలో మీకు ఇది రెజొనేట్ అవుతదండి. ఇక్కడ అబ్బాయిలు కూడా మీ మీ గర్ల్ ఫ్రెండ్‌నో లేదంటే మీరు ఇష్టపడుతున్న అమ్మాయిని మీరు చాలా ఒక మదర్ లాగా కేరింగ్‌గా చూసుకున్నారు. అండ్ అంటే ఒక హోమ్ ఫీలింగ్ అనేది మీ దగ్గర వాళ్ళకి దొరుకుతుంది. ఇప్పుడు చూడండి, మనకు అందరి దగ్గర మన ఇల్లు లాంటి ఫీలింగ్ దొరకదు కదా! సో, మీ పర్సన్‌కి ఏంటంటే మీతో ఉన్నప్పుడు ఒక కంఫర్ట్ జోన్ ఉంటుంది. అంటే మన వాళ్ళతో ఉన్న ఒక కంఫర్ట్ జోన్ ఉంటది కదా! అలా ఉంటుంది. అండ్ ఈ పర్సన్‌కి మీతో చాలా చాలా అండ్ ఇంకొకటేంటంటే మీరున్నప్పుడు తన లైఫ్‌లో కూడా ఒక గుడ్ లక్ ఉండొచ్చు. మీరు రావడం వల్ల ఆ పర్సన్ లైఫ్‌లో కలిసొచ్చి ఉండొచ్చు. మీరు ఇచ్చే ఐడియాస్ కానివ్వండి, మీరిచ్చే సలహాలు కానివ్వండి, ఆ పర్సన్‌కి చాలా ఉపయోగపడి ఉండొచ్చు. సో, మీరు ప్రేమించే విధానం, మీరు కేర్ చూపించే విధానం, ఒక మదర్ లాగా మీరు చూసుకునే విధానం అండ్ మీరు వాళ్ళకి సలహాలిచ్చే విధానం వీళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. అంటే మీరు చేసే ప్యాంపరింగ్, మీరు చేసే కేరింగ్ వీళ్ళకి చాలా టచీగా అనిపిస్తది. చాలా హోమ్ ఫీలింగ్‌గా అనిపిస్తది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నైట్ ఆఫ్ వాండ్స్ ఉంది. సో, ఈ పర్సన్ ఆన్ అండ్ ఆఫ్ లాగా వస్తూ ఉంటారు మోస్ట్‌లీ నాకు తెలిసి. సో, ఇలా వచ్చినా కూడా మీరు ప్రతిసారి ఈ పర్సన్‌ని యాక్సెప్ట్ చేశారు వితౌట్ జడ్జ్‌మెంట్. అంటే మీరు ఎప్పుడు కూడా ఈ పర్సన్‌ని వేలెత్తి చూపించరు. నువ్వు అలాగా, నువ్వు ఇలాగా, నువ్వు ఇలాంటి వాడివి, నువ్వు అలాంటి దానివి. సో, అలా ఎప్పుడు కూడా మీరు మీ పర్సన్‌ని వేలెత్తి చూపించలేదు, వాళ్ళని కించపరచలేదు, వాళ్ళని అవమానించలేదు. సీ, మీరు చిన్న చిన్న గొడవలు పడ్డారు. నాకు టైం ఇవ్వట్లేదు, నాకు ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు అని మీరు చిన్న చిన్న గొడవలు పడ్డారు. కానీ ఎప్పుడు కూడా మీ పర్సన్‌ని మీరు అంతగా కావాలని కూడా ఎప్పుడూ you know గా బాధ పెట్టలేదు. ఓకేనా? సో, అందుకని ఈ పర్సన్‌కి మీ మీద ఉన్న అట్రాక్షన్ నచ్చుతుంది, కేరింగ్ నచ్చుతది. మీరు చూపించే అన్నీ ఈ పర్సన్‌కి చాలా ఆహ్, చాలా వాల్యుబుల్‌గా అనిపిస్తాయి. ఓకేనా? నాకు తెలిసి ఈ కనెక్షన్‌లో మీరు సఫర్ అవుతున్నారు because me person commitment issues వల్ల, మీ పర్సన్ క్లారిటీ ఇవ్వకపోవడం వల్ల, మీ పర్సన్ సరిగ్గా అర్థం చేసుకోకపోవడం వల్ల ఈ రిలేషన్‌ని. ఓకే. నెక్స్ట్ వచ్చేసి మీ పర్సన్ డిస్‌లైక్స్ ఏంటి? నచ్చనివి ఏంటి అంటే మీరు ఎక్కువ టైం తీసుకున్నప్పుడు, మీరు మీ లైఫ్‌లో మీరు హ్యాపీగా ఉన్నారు. మీ పర్సన్‌ని మీరు పట్టించుకోవట్లేదు. మీరు చాలా బ్యాలెన్స్‌డ్‌గా ఉన్నారు మీ లైఫ్‌లో. వీళ్ళు లేకుండా కూడా మీరు నార్మల్‌గా ఉన్నారనుకోండి, ఈ పర్సన్‌కి నచ్చదు. ఓకే. ఎందుకంటే వీళ్ళు ఏం ఎక్స్‌పెక్ట్ చేస్తారంటే మీరు ప్రతిసారి వాళ్ళ గురించి పట్టించుకోవాలి. వాళ్ళకి దూరంగా ఉండి కూడా మీరు సంతోషంగా ఎలా ఉండగలుగుతారు అనేది ఈ పర్సన్‌ని బాగా బాధ పెడతది. లేదంటే ఎఫెక్ట్ చేస్తది. ఓకేనా?
నెక్స్ట్ వచ్చేసి టూ ఆఫ్ కప్స్. మీ లైఫ్‌లో వేరే పర్సన్ వస్తే, మీ లైఫ్‌లో మీకు వేరే పర్సన్ దొరికితే ఈ పర్సన్‌కి నచ్చదు. ఈ పర్సన్ డెఫినెట్‌లీ వాళ్ళేంటంటే వాళ్ళే మీ ఇంపార్టెన్స్‌గా ఉండాలని అనుకుంటున్నారు. ఒక జెలసీ ఫీలింగ్ ఉంది మీ పర్సన్‌కి. డెవిల్ కూడా ఉంది, నేను చెప్తాను మీకు. సో, ఈ పర్సన్‌కి ఏంటంటే మీ లైఫ్‌లో ఎవరు కూడా వేరే పర్సన్ ఇంపార్టెంట్ అవ్వకూడదు వాళ్ళు తప్ప. ఓకేనా? జెలస్ ఫీలింగ్ ఉంది మీ పర్సన్‌లో. మీరు గమనించారో లేదో నాకు తెలీదు. బట్ మీ పర్సన్‌కి చాలా జెలస్ ఉంటది. ఒకసారి వాళ్ళకి తెలిసిందనుకోండి మీ లైఫ్‌లో థర్డ్ పర్సన్ ఉన్నారు, మీ లైఫ్‌లో వేరే వాళ్ళకి మీరు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు అనుకోండి, then ఆ పర్సన్ చాలా చాలా జెలస్‌గా ఫీల్ అవుతారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ క్వీన్ ఆఫ్ కప్స్ ఉంది. అంటే ఇక్కడ చూడండి, మీరు ఇక్కడ చూడండి, వాళ్ళకి నచ్చిన దాంట్లో ఎంప్రెస్ వచ్చింది. నచ్చని దాంట్లో క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చింది. మరి దీని రెండింటికి డిఫరెన్స్ ఏంటి అండి అంటే నేను చెప్తాను మీకు. ఇక్కడ ఎంప్రెస్‌లో చూడండి, ఎంప్రెస్ కేరింగే, క్వీన్ ఆఫ్ కప్స్ కేరింగే. ఎంప్రెస్ మదర్ నేచరే, క్వీన్ ఆఫ్ మదర్ నేచరే. మరి ఇది ఎందుకు ఇష్టం లేని దాంట్లో వచ్చింది, ఇది ఎందుకు ఇష్టం ఉన్న దాంట్లో వచ్చిందంటే ఇక్కడ చూడండి, ఎంప్రెస్ అంటే తను కేరింగ్‌గా ఉంటుంది. బట్ స్ట్రాంగ్‌గా ఉంటుంది. ఇక్కడ క్వీన్ ఆఫ్ కప్స్ కేరింగ్‌గా ఉంటుంది, కేరింగ్ చూపిస్తుంది, లవ్ చూపిస్తుంది. కానీ డిపెండెంట్ అయ్యి ఉంటుంది. క్వీన్ ఆఫ్ కప్స్ ఏంటంటే మీరు మీ పర్సన్ మీద లైక్ మీ వీక్‌నెస్‌ని చూపించడం, లైక్ నాకు కాల్ ఎందుకు చేయట్లేదు, ఎందుకు మెసేజ్ చేయట్లేదు అని మీరు ఎక్కువగా ఎమోషనల్‌గా డిపెండ్ అవుతే మీ పర్సన్ మీద, పదే పదే ఆ పర్సన్‌ని మీరు లవ్ కోసం లేదంటే ఒక మెసేజ్ కోసం, కాల్ కోసం అడిగినట్టయితే ఈ పర్సన్‌కి మీరు ఎలా కనిపిస్తారంటే, అరే! ఈ పర్సన్ నా మీదనే డిపెండ్ అయింది. ఈ పర్సన్ నేను లేకుండా అంటే నా వెనకాలే పడుతుంది ఈ పర్సన్, లేదంటే నా వెనకాలే పడుతున్నారు ఈ పర్సన్. నేను లేకుండా వీళ్ళు ఉండలేరు. అంటే ఒక అలుసుగా తీసుకోవడం అంటారు కదా! ఒక granted feeling queen of cups. అది పర్సన్‌కి నచ్చదు. ఏంటంటే మీరు ఎక్కువగా వాళ్ళ మీద డిపెండ్ అవ్వడం వీళ్ళకి నచ్చట్లేదు. ఓకేనా? మీరు ఎప్పుడైతే స్ట్రాంగ్‌గా ఉంటారో వాళ్ళకి బాగా నచ్చుతది మీ ఎనర్జీ. చాలా అట్రాక్టివ్‌గా అనిపిస్తుంది మీ ఎనర్జీ. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ devil and three of swords ఉందండి. అంటే ఏం రిప్రజెంట్ చేస్తుందంటే ఈ పర్సన్‌కి మీకు ఇద్దరి మధ్యలో ఎవరైతే థర్డ్ పర్సన్ వచ్చినా వీళ్ళకి నచ్చట్లేదు. అండ్ వీళ్ళ లైఫ్‌లో ఎవరైతే థర్డ్ పర్సన్ ఉన్నారో వాళ్ళతో వీళ్ళు హ్యాపీగా లేరు. ఆ విషయం వీళ్ళు మీకు కరెక్ట్‌గా చెప్పట్లేదు. కానీ డెఫినెట్‌లీ వీళ్ళు థర్డ్ పార్టీతో హ్యాపీగా లేరు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు ఎప్పుడైనా థర్డ్ పార్టీ గురించి పదే పదే తీసినట్టయినా, థర్డ్ పార్టీ గురించి మాట్లాడినట్టయినా ఈ పర్సన్‌కి నచ్చదు. అండ్ ఈ పర్సన్ ఎప్పటికి కూడా మీరు తన హార్ట్ బ్రేక్ చేయొద్దని అనుకుంటున్నారు. అంటే మీరు తనని బాధ పెట్టొద్దు, తనని హర్ట్ చేయొద్దు. ఎందుకంటే ఆల్రెడీ మీ పర్సన్ థర్డ్ పార్టీ వల్ల హర్ట్ అవుతున్నారు. సో, మీ నుంచి వాళ్ళు అది ఎక్స్‌పెక్ట్ చేయట్లేదు. ఓకేనా? సో, నెక్స్ట్ వచ్చేసి పేజ్ ఆఫ్ వాండ్స్. సో, ఈ పర్సన్‌కి ఎప్పుడు నచ్చదంటే మీరు తనకి ఇంప్రెస్ చేయడానికి ట్రై చేయనప్పుడు, లైక్ కాల్ చేయనప్పుడు, మెసేజ్ చేయనప్పుడు మీరు కోల్డ్‌గా ఉంటారు కదా! మీరు కొంచెం మొండిగా ఉంటారు కదా! అప్పుడు ఈ పర్సన్‌కి నచ్చదు. నెక్స్ట్ వచ్చేది ఇక్కడ హైరోఫెంట్. మీరు మ్యానిపులేట్ చేసినప్పుడు ఈ పర్సన్‌కి నచ్చదు. సీ అండి, మీరు మోస్ట్‌లీ మ్యానిపులేట్ చేయరు. కానీ లైక్ ఫ్యామిలీ గురించి, లేదంటే ఫ్యామిలీ మీ ఇద్దరి మధ్యలో మధ్యలో ఉన్నప్పుడు మీరేదన్నా డెసిషన్ డెసిషన్ తీసుకోమని ఆ పర్సన్‌ని ఫోర్స్ చేసినప్పుడు, లేదంటే మీ ఇద్దరి మధ్యలో ఏదన్నా క్యాస్ట్ ఆర్ రిలీజియన్ డిఫరెన్స్ ఉంది. లేదంటే చాలా వాళ్ళ ఫ్యామిలీ ఆర్థోడాక్స్ అయ్యుండొచ్చు. వాళ్ళ పట్టింపులు ఎక్కువున్న ఫ్యామిలీ అయ్యుండొచ్చు మీ పర్సన్‌ది. సారీ, నా వాయిస్ కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. సో, ఇక్కడ ఏంటంటే మీ పర్సన్‌కి మీకు మధ్యలో ఫ్యామిలీ వచ్చినప్పుడు, లేదంటే థర్డ్ పర్సన్ వచ్చినప్పుడు, ఇక్కడ మోస్ట్‌లీ థర్డ్ పర్సన్ని రిప్రజెంట్ చేస్తున్నా. ఇది, ఇది, ఇది గూడా. సో, వాళ్ళకి నచ్చదు. ఓకేనా? మీ పర్సన్‌కి ఏంటంటే ఏదైనా మీరు తనతోనే మాట్లాడాలి. మీ ఇద్దరి మధ్యలో థర్డ్ పర్సన్ వస్తే వాళ్ళకి నచ్చదు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వరల్డ్ కార్డ్ ఉందండి. అంటే మీ ఇద్దరి మధ్యలో పదే పదే ఒకే సైకిల్ రిపీట్ అవుతున్నా, ఒకే విషయం మీరు పదే పదే మీకు వాళ్ళకి రిపీట్ అవుతున్నా వాళ్ళకి నచ్చదు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ క్వీన్ ఆఫ్ వాండ్స్. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్‌కి మీరు స్ట్రాంగ్ అవ్వడం నచ్చుతది. బట్ మీరు ఎక్కువ అతి స్ట్రాంగ్ అవుతే కూడా ఈ పర్సన్‌కి నచ్చదు. అంటే ఈ పర్సన్‌కి వెనక్కి ఈ పర్సన్ పట్ల మీరు స్ట్రాంగ్‌గా ఉండి, ఈ పర్సన్‌కి తగ్గట్టుగా మీరు స్ట్రాంగ్‌గా మాట్లాడారనుకోండి. సీ అండి, మీ పర్సన్‌కి మీరు ఓవర్ డిపెండ్ అయినా నచ్చదు. మీరు స్ట్రాంగ్‌గా ఉంటే వాళ్ళకి కేరింగ్‌గా ఉంటూ వాళ్ళని బాగా చూసుకుంటే నచ్చుతది. కానీ మీరు ఆ పర్సన్ అసలు రూపం బయట పెట్టినప్పుడు, లేదంటే నువ్వు ఇలా తప్పు చేస్తావు అన్నప్పుడు, ఆ పర్సన్ యొక్క తప్పులు మీరు చూపించినప్పుడు ఈ పర్సన్‌కి నచ్చదు. ఇక్కడ చూడండి మీ పర్సన్ ఎంత క్లెవరో. మీరు ఓవర్ డిపెండెంట్ అయినా నచ్చదు. వాళ్ళ మీద ఆధారపడినా నచ్చదు ఎమోషనల్లీ. అండ్ మీరు స్ట్రాంగ్‌గా ఉంటే వాళ్ళకి నచ్చుతది. మీరు స్ట్రాంగ్‌గా ఉండి మీ లైఫ్‌లో మీరు స్ట్రాంగ్‌గా ఉంటూ వాళ్ళని కూడా కేరింగ్‌గా చూసుకుంటూ, వాళ్ళని అర్థం చేసుకుంటూ ఉంటే నచ్చుతది. ఓకే. కానీ మీరు వాళ్ళని తప్పుల్ని వెతికి చూపించినప్పుడు, వాళ్ళకి బుద్ధి చెప్పినప్పుడు, మీరు స్ట్రాంగ్ వుమెన్ అయినప్పుడు కూడా ఈ పర్సన్ అది తీసుకోలేరు. అలా అనమాట. ఇక్కడ చాలా డిఫరెన్స్ ఉంది. మీ పర్సన్ మీ నుంచి ఏం ఎక్స్‌పెక్ట్ చేస్తారనేసి. ఓకే. సో, ఇదండి లైక్స్ అండ్ డిస్‌లైక్స్ మీ పర్సన్‌వి. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్‌లో క్లెయిమ్ చేసుకోండి. I claim this reading. Thank you universe, thank you angels అనేసి. సో, మీకు గైడెన్స్ ఏమొస్తుంది అనేది చూద్దాం సింపుల్ అండ్ క్లియర్‌గా. ఓకే. ఇక్కడ ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీకు ఏం గైడెన్స్ వస్తుందో చూద్దాం. Ace of Swords and Three of Swords, Devil. Okay. So, ఇక్కడ మీకు గైడెన్స్‌లో ఏమొస్తుందంటే మీరు ఎక్కువగా థర్డ్ పార్టీ గురించి ఆలోచించకండి. లేదంటే థర్డ్ పార్టీ గురించి రియాక్ట్ అవ్వకండి మీ పర్సన్ దగ్గర. ఎందుకంటే మీ పర్సన్ థర్డ్ పార్టీతో కార్మిక్ కనెక్షన్‌లో ఉన్నారు. లేదంటే కార్మిక్ బాండ్స్ ఉన్నాయి మీ పర్సన్‌కి. ఏవైతే మీ పర్సన్ తీర్చుకోవాల్సిన విషయం ఉంది థర్డ్ పార్టీతో. ఓకేనా? సో, మీరు ఎక్కువగా ఫోకస్ అనేది మీ ఎనర్జీ మీద పెట్టండి. మీ రిలేషన్‌లో పెట్టండి. ఎప్పుడైతే మీ పర్సన్ నుంచి మీకు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తున్నారు, వాళ్ళు మాట్లాడుతున్నారు అన్నట్టయితే. కానీ థర్డ్ పార్టీ గురించి మీరు ఎక్కువగా ఓవర్ థింక్ చేయకండి. అండ్ థర్డ్ పార్టీ గురించి ఎక్కువ ఆలోచించకండి. ఓకేనా? సో, యూనివర్స్ మీకు ఏం చెప్తుందంటే అటాచ్‌మెంట్ కూడా ఎక్కువ పెట్టుకోకండి. అంటే ఇప్పుడు చూడండి, మీ పర్సన్‌తో మీకు ఒక బాండ్ ఉంది. ఒక రిలేషన్ ఉంది డెఫినెట్‌లీ. కానీ అది మీ పర్సన్‌ని మీరు కంట్రోల్‌లో ఇప్పుడు ఒక్కొక్కసారి ఏమవుతదంటే మీ పర్సన్‌ని మీరు ఎక్కువ మిస్ అయినప్పుడు వాళ్ళు మీరు ఎక్కువ ఇన్‌సెక్యూర్ అవుతూ ఉంటారు. లేదంటే థర్డ్ పార్టీతో నువ్వు ఉన్నావు, లేదంటే నీ లైఫ్‌లో థర్డ్ పార్టీ ఉన్నారు. అలా మీరు ఎక్కువ డిస్కషన్ అనేది చేయకండి మీ పర్సన్‌తో. ఓకేనా? సో, మీ పర్సన్ వైపు ఎలా ఉండాలి అంటే మీ పర్సన్ మీ వైపు ఎక్కువ అట్రాక్ట్ అయ్యేలా చూసుకోండి. అలాగనేసి మీ పర్సన్‌కి తెలియొద్దు లైక్ మీరు ఎక్కువగా థర్డ్ పార్టీ గురించి ఆలోచిస్తున్నారు, లేదంటే థర్డ్ పార్టీ గురించి ఎక్కువ పట్టించుకుంటున్నారు అనేసి. ఓకేనా? సో, మీ పర్సన్‌కి డెఫినెట్‌లీ మీ వైపు చాలా అట్రాక్షన్ ఉంది. అండ్ వాళ్ళకి ఏంటంటే మీ దగ్గర మనశ్శాంతి దొరుకుతుంది, లవ్ దొరుకుతుంది. ఒక్కొక్కసారి ఏంటంటే మీ అతి ప్రేమ కూడా ఆ పర్సన్‌ని మిమ్మల్ని గ్రాంటెడ్ తీసుకునేలాగా చేస్తుంది. అంటే గ్రాంటెడ్‌గా అంటే అలుసుగా తీసుకునేలా చేస్తుంది. సో, మేక్ ష్యూర్ మీరేంటంటే మీ ఎమోషన్స్‌ని వాళ్ళకి మరీ ఓపెన్ బుక్ లాగా చెప్పకండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ ఎమోషన్స్ అనేవి ఎప్పుడు ఓపెన్ అప్‌గా ఉండండి అంటే మీ పర్సన్ మీ వైపు ఎమోషనల్‌గా ఓపెన్ అప్ అవుతారు కదా! ఎమోషనల్‌గా ఉంటారు కదా! అప్పుడే మీరు ఎమోషనల్‌గా ఓపెన్ అప్‌గా ఉండండి. అప్పటి వరకు కొంచెం మీరు స్ట్రాంగ్‌గానే ఉండండి మీ పర్సన్ ముంగట. ఓకేనా? సో, ఇలాంటి గైడెన్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అండ్ కామెంట్ సెక్షన్‌లో క్లెయిమ్ చేసుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే నా నంబర్ టైటిల్‌లో ఉంటుంది. 6000509679. ఈ నంబర్‌కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చండి. కానీ ప్లీజ్ నార్మల్ కాల్స్ కానివ్వండి, వాట్సాప్ కాల్స్ కానివ్వండి చేయకండి. మీరు వాట్సాప్ మెసేజ్ చేస్తే నేను రిప్లై ఇస్తాను టైటిల్‌లో ఉన్న నంబర్‌కి. And thank you so much for watching అండి. ప్లీజ్ నచ్చినట్టయితే లైక్ చేయడం అండ్ క్లెయిమ్ చేసుకోవడం మర్చిపోద్దు. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. లైక్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు take care. Bye bye. See you. Okay.